నా గురించి చెప్పక చెప్పే ముందు నన్ను చిన్నప్పటి నుంచి కొంతమంది ఒక పదంతో పెంచారు, మనకి ఈ ప్రపంచంలో ఏదైతే ఇస్తే అదే తిరిగి వచ్చిద్దని. అయితే సరే అని చెప్పి నేను కూడా అందరి పట్ల ప్రేమగా ఉన్నా, తిరిగి రాలే. నాకు చివరాఖరికి దొరికింది ద్వేషం, కోపం, అవమానాలు, లేదంటే నేను ఇచ్చిన నా విలువైన ప్రేమని కాళ్ళ కింద వేసుకుని మసాలాలో తొక్కేసిన వాళ్ళు. ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి? కళ్ళకి కన్నీళ్ళు ఎలా అయితే ఇంపార్టెంటో ఆ కన్నీళ్ళు కూడా నా నుంచి దూరం చేసిన ఈ ప్రపంచాన్ని నేను ఎలా ఫేస్ చెయ్యాలి? అర్థం కాని వివరణ, ఆవేశం, ఎటువైపు వెళ్తుందో నా జీవితం అర్థం కావట్లే. సరే మనకి ఎలాగో దేశం చేశారు కదా, మనం కూడా అదే పట్ల బిహేవియర్ స్టార్ట్ చేద్దాం. మనం దొక్క అంటే తొక్కడం వాళ్ళకే కాదు కదా, దేవుడు నాకు కాళ్ళు ఇచ్చాడుగా, ప్రయత్నం సాగిద్దాం అని చెప్పి అడుగుతూ అడుగు వేస్తున్నా. చివరాఖరికి నాకు ఒక మా అంటే మనసు అనేది ఒకటి ఉంది కదండి, రాత్రి నిద్ర పట్టిన అట్లా ఎందుకు చేస్తున్నావు, ఎందుకు నీకు అదే నన్ను చేశారుగా, మరి నేను చేయకపోతే ఎలా కదా. ఇప్పుడు ప్రపంచంలో నువ్వు ఏదైతే ఇస్తావో అదే మనకి వస్తుంది అన్నప్పుడు వాళ్ళు నాకు ద్వేషం ఇస్తున్నారు, మరి నేను ఇవ్వద్దా? కరెక్ట్ కాదుగా, మరి న్యూట్రల్ బ్యాలెన్స్ లేదుగా ఇక్కడక్కడ. అదే స్టార్ట్ చేశా. స్టార్ట్ చేస్తే వాళ్ళకి లేనిది నా దగ్గర మనస్సాక్షి ఆత్మకి కనెక్ట్ అయ్యి ఉన్నది, అది నిద్ర పట్టట్లే. వాళ్ళ మార్గం వేరు, నీ మార్గం వేరు. సరే నా మార్గం నాకు చెప్పు, నా కన్నీళ్ళు పడుతున్నాయి, నా కన్నీళ్ళు తప్ప రాత్రి ఏది మిగలట్లే. ఇప్పుడు ఆ కన్నీళ్ళు కూడా లేవు, మార్గాలు ఎవరు చెప్తారు? ధ్యానం చేశా కానీ ఫ్లో లేదు, మిస్ అయిపోయింది. మళ్ళీ బయట ఆ ప్రపంచాన్ని పట్టుకుని ఊగిసలాటలో ఉయ్యాలు ఊగుతున్నట్టు ఊగుతూనే ఉన్నా. జ్ఞాపకాలు, కాలం కాలజ్ఞానంలో జరిగిన ఈ జ్ఞాపకాలతో భవిష్యత్తును రాద్దాం అనుకున్నా, కానీ లేదు, అవ్వట్లే, అవనవ్వట్లే. ఎలా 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 చేసిన తప్పులను సరిదిద్దుకోలేక, అవమానాలని ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఇక్కడ అవమానాలు ఇంకోటికి చెప్పుకోవాలంటే ఇంకో మనిషికి ఇంకోటి లోకు, సో ఆ లోకం మళ్ళీ ఇంకోటికి లోకు, నేనెందుకు కావాలా? నా ఏడుపు నేను ఏడుస్తా, నేను ముందర గట్టిగా ఉంటా, గుండెల నిండా బాధ, మొహం మీద చిరునవ్వు, అర్థం కాని వివరణ, ఆవేశం, బతుకు సాగుతోంది అంతే. ఎంతవరకు తెలియట్లే, సాగుతోంది, బతుకున్నాం అంతే. సరే చచ్చిపోదాం, రెడీ, ధైర్యం చేసా, వెళ్ళా, నన్ను నేను మళ్ళీ కాపాడుకున్నా. అప్పుడు ఒక INTUTION వచ్చింది లోపల నుంచి, చచ్చేవాడివి బతకలేవా అని. చచ్చే ధైర్యం ఉంది కదా.
చూడు, అడిగి ఇంకో రెండు మూడు అడుగులే ఎటువైపు వెళ్తుందో చూడు అన్నారు. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు నాకు ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చి నాకు అడుగులు నేర్పిస్తే, ఇప్పుడు ఈ తప్పటి అడుగుల నుంచి నేను సరైన మార్గంలో పెట్టడానికి నాకు మళ్ళీ దారి కావాలి. లేకపోతే ఏమైపోతానో నాకు తెలీదు, నాతో పాటు ఎవరిని ఏం చేస్తానో తెలియని వివరణ చేసే ధైర్యం లేదు, మళ్ళీ పిరుకొన్నే. ఇవన్నీ ఇది అంతా నిజం. ఇది ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి మనస్సాక్షి ఉన్న వాళ్ళకి ఎవరికి ఎవరు చేయలేం. సో మళ్ళీ నాకు మార్గం కావాలి, వెతుకుతున్నా ఊగిసలాటలో మళ్ళీ ప్రయాణం. అటువంటి ఆ ప్రయాణంలోకి నా గతాన్ని కానీ నా క్యారెక్టర్ని కానీ ఇంచు ఒక మాట కూడా జడ్జి చేయకుండా నన్ను నాలాగే యాక్సెప్ట్ చేసింది ధ్యాన ధర్మాశ్రమం. ముఖ్యంగా నువ్వు ఏం కావాలని అడిగే అడిగే వాళ్ళు ఎక్కువ, నువ్వేంటి, నువ్వేమిస్తావు, నువ్వేం చెయ్యొద్దు కూర్చో అని చెప్పిన వ్యక్తి రాము సార్ నాకు. మళ్ళీ చిన్నప్పుడు తల్లిదండ్రులు తప్పటడుగు లేకుండా కాపాడుతూ ఉంటే, తప్పటడుగు లేసిన తర్వాత ఒక గురువు కావాలి, మళ్ళీ ఒక తండ్రి కావాలి, మళ్ళీ ఒక ప్రయాణం మొదలవ్వాలి. నాకు అటువంటి ఈ ప్రయాణం ఈ కన్నీటి నుంచి దూరం చేసి నన్ను నాలా నమ్ నన్ను నన్ను నమ్మించుకుని నేను నలుగురికి ఉపయోగపడతాను, నా జీవితాన్ని నేను సృష్టించగలను, ఆ సృష్టించడంలోనే నలుగురు జీవితాలు ఉందని తెలిసి ఇవన్నీ నాకు ఒక ఎక్స్పీరియన్స్ అని తెలియజేసి ఇంత వాడిగా మీ ముందర కూర్చోబెట్టిన రాము సార్ అండ్ అర్చన అక్కకి, నాలాంటి ఎంతోమంది యువత దారి తప్పిపోయారు, తెలిసి కాదు తెలియకుండా, కానీ తెలిసి కూడా అక్కడే ఇరుక్కున్న యువతకి మళ్ళీ దారి ఈ ధ్యానధర్మ ఆశ్రమం. ఎందుకంటే చెప్పే గురువు కూడా జ్ఞానవంతం, అంటే ఆ స్టేజ్ నుంచి రావాలి, అది అర్థం చేసుకోవాలి. ప్రతి వాళ్ళు చెప్తారు, ప్రతి మాట బాగుంటుంది, కానీ మనం నిలబడేది ఎక్కడ అనేది సరిగ్గా లేకపోతే, మన నిలకడకి వాల్యూ లేకపోతే మనం అక్కడే ఉండిపోతాం. సో నాకు ఈ ప్రయాణం కొద్దిగా హ్యాపీగా వెళ్తుంది అంటే కారణం ధ్యానధర్మ ఆశ్రమం. అండ్ ఇంకోటి, ఈ ప్రయాణంలో మనం అందరూ హ్యాపీగా వెళ్ళడానికి నాకు ఇంకా సపోర్ట్ కావాలి, అది మీ అడుగుల శబ్దంలో కావాలి. నేను మీతో పాటు మళ్ళీ ప్రయాణించడానికి మిమ్మల్ని మీతో నేను మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్న వాక్యం ఏంటంటే, అందరం కలిసి ధ్యాన జగత్తులో పాల్గొందాం, వివరణ తెలియని వాళ్ళకి వివరణ తెలియజేద్దాం, కన్నీటి బాధల నుంచి దూరం చేద్దాం. నాకు మీ అడుగుల శబ్దం నాతో ఎప్పుడు తోడుంటుందని కోరుకుంటూ ఈ ఎక్స్పీరియన్స్ ఇక్కడితో ముగిస్తున్నాను. అండ్ నా నామం శ్రీపాద సాయిరాం లోహిత్, నామం ఏదైనా పలుకు నేనే.
ఇది లోపల కవి ఎంతమందికి కనిపించాడు? నాకు ఇప్పుడే కనిపిస్తున్నాడు.
Vivekananda. గట్టిగా చప్పట్లు కొడదాం సాయికి. ఫస్ట్ ఆశ్రమానికి వచ్చినప్పుడు మూడు రోజులు రూమ్లోంచి కనబడలే నాకు. రూమ్లో పడుకున్నాడు, మధ్యాహ్నం లేసేవాడు. ఎప్పుడు అన్నం తింటున్నాడో తెలియదు, ఎప్పుడు పడుకుంటున్నాడో తెలియదు, కనబడలా. మూడు రోజులు వదిలేసినాం. వన్ వీక్ అయింది, మెల్లగా బయటికి రావడం మొదలుపెట్టిండు. ఇప్పుడు ఎన్ని పనులు చేస్తున్నారో చూడాలనుకుంటే కనుక మీరు ఆశ్రమానికి రండి. Thank you, thank you so much.